తెలంగాణ మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర నాలుగవ మహాసభలు నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలలో కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సందర్భంగా మొదటి రోజు నవంబర్ ఇరవై ఐదవ తేదీన వేలాది మంది మత్స్యకారులతో గీతాభవన్ చౌరస్తా నుండి రెవెన్యూ గార్డెన్ వరకు మత్స్యకారుల మహాప్రదర్శన బహిరంగ సభ ఉంటుందని, ఈ మహాసభలకు అఖిల భారత మత్స్యకారులు మత్స్య కార్మిక సమైక్య జాతీయ రాష్ట్ర స్థాయి ముఖ్య నాయకులు పాల్గొని ప్రసంగిస్తారని చేతి ధర్మయ్య గారు తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంబంధించిన గోడ ప్రతికని ఆవిష్కరించారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లెల్లెల బాలకృష్ణ, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పిట్టల వెంకటేశం, జునుగరి గణేష్, కోశాధికారి పప్పు సదానందం, మత్స్యకారుల సంఘం జిల్లా నాయకులు మర్రి శశికళ, నాగుల అరుణ, షేర్వా మల్లికార్జున్, జడిగాల రాజన్న, కొత్తూరు అంజీ తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం నాలుగవ రాష్ట్ర మహాసభలు ఈ నెల ఇరవై ఐదవ తేదీన గీతాభవన్ చౌరస్తా నుండి మన రెవెన్యూ గార్డెన్ కలెక్టరేట్ ఎదురుగా వరకు ర్యాలీ నిర్వహించి బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ దీనికి మత్స్యకారుల యొక్క మత్స్యకారుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మత్స్యకారులకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సదుపాయాలు కలగజేయటం, మత్స్యకారులు అందరూ కూడా ఐక్యంగా కావ ఐక్యంగా ఐకమత్యంగా ముందుకు సాగటం, తర్వాత మత్స్యకారులకు జరిగే అన్యాయాన్ని ప్రభుత్వానికి నివేదించడానికి కోసం ముఖ్యంగా ఈ మహాసభ నిర్వహిస్తున్నాం. కాబట్టి జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్య కార్మిక సంఘాల సభ్యులందరూ కూడా, నాయకులందరూ కూడా విచ్చేసి సమ సభను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కోరుచున్నాం. చేతి ధర్మయ్య, ఎక్స్ చైర్మన్, మత్స్య సహకార సంఘాల సమైక్య ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మొట్టమొదటి చైర్మన్.
నా పేరు లెల్లెల బాలకృష్ణ, తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజుల పాటు రాష్ట్ర స్థాయి మత్స్యకారుల మహాసభలు, నాలుగవ రాష్ట్ర మహాసభలు కరీంనగర్ పట్టణంలో జరపబోతున్నాం. ఈ మహాసభలకు మొదటి రోజు వేలాది మంది మత్స్యకారులతో గీతాభవన్ చౌరస్తా నుంచి ప్రదర్శన జరుగుతుంది. జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ఏదైతే రెవెన్యూ గార్డెన్స్ ఉందో అందులో బహిరంగ సభ జరపబోతున్నాం. ప్రధానంగా ఈ మహాసభలో మూడు రోజుల పాటు అనేక విషయాలు, తెలంగాణ రాష్ట్రంలో మత్స్యకారులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద చర్చలు జరిపి అనేక తీర్మానాలు చేసి ఆ తీర్మానాలను నివేదికల రూపంలో ప్రభుత్వానికి అందజేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల మంది ప్రతినిధులు, ముప్పై మూడు జిల్లాల నుంచి ఐదు వందల మంది ప్రతినిధులు మూడు రోజుల పాటు ఇక్కడ చర్చల్లో భాగస్వామ్యం అవుతారు. మొదటి రోజు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా లీడర్సు, మన కేరళ నుంచి All India Fisheries Federation chairman V V S Stanley గారు, అదేవిధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యశాఖ మంత్రులు, అదేవిధంగా బీసీ శాఖ మంత్రులు అందరినీ కూడా ఇన్వైట్ చేశాం. మొత్తం మత్స్య కార్మికులలో ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులను కూడా ఆహ్వానిస్తున్నాం. మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యల మీద అందరినీ ఏకతాటిగా ఐక్యం చేసి మత్స్యకారుల సమస్యల మీద వచ్చే బడ్జెట్లో మత్స్యవృత్తి రక్షణ, మత్స్యకారుల సంక్షేమానికి ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో నిధులు కేటాయించాలని, మత్స్యకారులతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వేల కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యం ఆదాయం వస్తుంది. కానీ కష్టోడి కష్టోడిచి చెమటోడిచి చేపలు పట్టుకొచ్చి ప్రాణం దినదిన ప్రాణ దినదిన గండం ప్రాణాయుసులాగా మత్స్యకారులు ఏ రోజుకు ఆ రోజు ప్రాణం లెక్క చేయకుండా చేపల వేట చేసి తీసుకొస్తే ప్రభుత్వాలకు ఆదాయం లోపలేసుకుంటున్నారు తప్ప మత్స్యకారుడు చనిపోతే వాళ్ళకు జీవిత భద్రత కల్పించే దాంట్లో ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యంగా ఉన్నాయి. ఈ పక్కనే నిజామాబాద్లో ఒక కానిస్టేబుల్ని ఒక రౌడీ గూండా హత్య చేస్తే వానికి కోటి రూపాయలు ఇచ్చిర్రు. సంగారెడ్డి దగ్గర కా కంపెనీలో కార్మికులు చనిపోతే కోటి కోటి రూపాయలు ఇచ్చిర్రు. మత్స్యకారులు చచ్చిపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఎంత అన్యాయం! ఈ దేశానికి కోట్ల రూపాయల ఆదాయం సంపాదించి పెడుతున్న మత్స్య పరిశ్రమ, మత్స్యకారుల శ్రమకు వాళ్ళ ప్రాణానికి విలువ లేకుండా అయిపోయింది. ఈ గవర్నమెంట్లను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మత్స్యకారుడు చచ్చిపోతే ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో ఇవ్వాలని ఈ మహాసభల సందర్భంగా తీర్మానం చేసి రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీద, పాలకవర్గం మీద ఒత్తిడి తెచ్చేటువంటి భవిష్యత్ పోరాట కార్యక్రమాలను కూడా ఈ మహాసభలో చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించబోతున్నాం.
ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజులు మత్స్య కార్మికులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలకు మన రాష్ట్ర మత్స్యకారులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కరీంనగర్ జిల్లా పక్ష జిల్లా కమిటీ పక్షాన కోరుతూ.
నా పేరు మర్రి శశికళ. ఉత్తర తెలంగాణలో మొట్టమొదటిసారిగా మన మత్స్యకార సంఘం సభ నిర్వహించబోతుంది. రాష్ట్ర నాలుగవ సభ మన కరీంనగర్లో రాష్ట్ర నాలుగవ సభ నిర్వహించబోతున్నాం. దీనికి మన మత్స్యకారులందరూ వేలాదిగా తరలి వచ్చి మన సభను విజయవంతం చేయాలదిగా కోరుతున్నాము.